హాయ్ ఫ్రెండ్స్, దేవుని సొంత దేశం అని పిలువబడే కేరళలో ఇప్పుడు భయంకరమైన పరిస్థితి నెలకొంది. చరిత్రలో ఎన్నోసార్లు ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ వాడకం పెరిగినప్పటికీ కేరళ మాత్రం వాటిని సమర్థవంతంగా అడ్డుకోగలిగింది. కానీ ఇప్పుడు ఆ రాష్ట్రంలో డ్రగ్స్ సంక్షోభం పంజాబ్ని మించిన ప్రమాదకర స్థాయికి చేరుకుంది. పాఠశాలలోకి చొరబడిన డ్రగ్స్ ఇళ్లను నాశనం చేస్తూ డ్రగ్స్ కారణంగా హింసాత్మక ఘటనలు విపరీతంగా పెరిగిపోయాయి. కేరళలో డ్రగ్స్ ముఠాలు డెలివరీ కోసం సూపర్ బైక్లను ఉపయోగిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మాత్రమే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్డీపీఎస్ కేసులు నమోదయ్యాయి. ఇంతకుముందు డ్రగ్స్ విషయంలో పెద్దగా వినిపించని కేరళ పేరు ఇప్పుడు దేశంలోని అత్యంత ప్రమాదకరమైన రాష్ట్రాల జాబితాలో చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో కేరళలో ఎన్డీపీఎస్ చట్టం కింద ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు కేసులు నమోదయ్యాయి. పంజాబ్లో ఈ సంఖ్య తొమ్మిది వేల ఏడు వందల ముప్పై నాలుగు మాత్రమే. ఈ సామాజిక దురాచారాన్ని పరిశీలించడానికి రాష్ట్ర అసెంబ్లీ సైతం తన సాధారణ కార్యకలాపాలను నిలిపివేయవలసి వచ్చింది. పాఠశాలలకు కూడా ఈ సమస్య చేరడంతోనే ఈ చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. కేరళలో ఇప్పటి వరకు ఇలాంటివి లేవు అనుకున్నాం, కానీ ఇప్పుడు ఎదుర్కోవాల్సిన నిజం ఇది అని కేరళ highcourt న్యాయమూర్తి జస్టిస్ విజి అరుణ్ అన్నారు. అంటేనే ఆలోచించండి కేరళలో పరిస్థితి ఎలా ఉందో. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేరళలో డ్రగ్స్ కేసులు మూడు వందల ముప్పై శాతం పెరిగాయి. గంజాయి నుండి సింథటిక్ డ్రగ్స్ కు మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. డ్రగ్స్ బానిసల్లో డాక్టర్ల నుండి పాఠశాల విద్యార్థుల వరకు అందరూ ఉన్నారు. విద్యా సంస్థలు డ్రగ్స్ అమ్మకాలకు హాట్స్పాట్లుగా మారుతున్నాయి. డ్రగ్స్ ఇప్పుడు క్యాండీలు, ఐస్ క్రీముల రూపంలో కూడా లభిస్తున్నాయి. వీటి గురించి తెలిసి భయపడిన తల్లిదండ్రులు తమ పిల్లలను టెస్ట్ చేయడానికి డ్రగ్ టెస్ట్ కిట్లను కొనుగోలు చేస్తున్నారు. ఆర్డర్ చేసిన పదిహేను నిమిషాల్లోనే డ్రగ్స్ అందుబాటులో ఉంటున్నాయి. డ్రగ్స్ అమ్మే ముఠాలు వేగంగా డెలివరీ చేయడానికి సూపర్ బైక్లను ఉపయోగిస్తున్నారు. చాలా లావాదేవీలు darkweb, cryptocurrency ల ద్వారా జరుగుతున్నాయి. పోలీసులు కేరళలో పదమూడు వందల డ్రగ్స్ అమ్మే బ్లాక్ స్పాట్లను గుర్తించారు. ఈ డ్రగ్స్ కేరళకు ఎక్కడి నుండి వస్తున్నాయి? పరిస్థితి ఎప్పుడు ఎంత దారుణంగా మారింది? ప్రశాంతమైన ప్రకృతికి, ప్రగతిశీల రాజకీయాలకు పేరుగాంచిన రాష్ట్రం డ్రగ్స్ ఉచ్చులో ఎలా చిక్కుకుంది? సాంప్రదాయ గంజాయి జాయింట్లు, ఇంజెక్షన్లు ఉన్నప్పటికీ syntheticdrugs crystal mdma ఎక్కువగా వాడుతున్నారు. కేరళలో స్వాధీనం చేసుకున్న వాటిలో M D M A, cocaine, brown sugar, heroin ఉన్నాయి. mdma వాడకం ఒక్క సంవత్సరంలోనే అరవై శాతం పెరిగింది. బెంగళూరు, చెన్నై డ్రగ్స్ సరఫరాకు ప్రధాన కేంద్రాలుగా ఉన్నాయి. కేరళలోని ఐదు వందల తొంభై కిలోమీటర్ల తీర ప్రాంతం కూడా డ్రగ్స్ స్మగ్లింగ్కు అనుకూలంగా ఉంది. darkweb కొరియర్ ద్వారా జర్మనీ, ఫ్రాన్స్, థాయిలాండ్ వంటి దేశాల నుండి cryptocurrency లను ఉపయోగించి డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారు. జీవితం పట్ల మారుతున్న దృక్పథాలు, హైపర్ మస్కులినిటీ, గ్యాంగ్ లాయల్టీ, హింసాత్మక సినిమాలు, యువత కోరికలను తీర్చడానికి అవకాశాలు లేకపోవడం వంటివి కేరళలో డ్రగ్స్ వాడకం పెరగడానికి కారణమయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు మొదటి నెలలోనే కేరళలో రెండు వేల ఎన్డీపీఎస్ కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు కేసులు, రెండు వేల ఇరవై మూడులో ముప్పై వేల ఆరు వందల తొంభై ఏడు కేసులు నమోదయ్యాయి. గత నాలుగు సంవత్సరాల్లో ఎనభై ఏడు వేల నూట ఒక్క డ్రగ్స్ కేసులు నమోదయ్యాయి. తొంభై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అయితే కేసుల సంఖ్య పెరగడం కేరళ సమర్థవంతమైన చర్యలకు నిదర్శనమని ముఖ్యమంత్రి పినరాయి విజయన్ వాదిస్తున్నారు. డ్రగ్స్ కేసుల సంఖ్య పెరగడంతో పాటు డ్రగ్స్ స్వాధీనం చేసుకున్న పరిమాణం, ప్రమాదకరమైన సింథటిక్ పదార్థాల వాడకం, యువతలో వాటి విస్తృత వినియోగం ఆందోళన కలిగిస్తున్నాయి. డ్రగ్స్ కారణంగా హింసాత్మక ఘటనలు పెరిగిపోయాయి. తల్లిని చంపిన కొడుకు, డ్రగ్స్ మత్తులో తల్లి గొంతు కోసిన కొడుకు, పబ్లిక్ ప్లేస్లో డ్రగ్స్ వాడుతున్నారని ప్రశ్నించినందుకు యువకుడిని చంపిన టీనేజర్లు, కొడుకు డ్రగ్స్ వ్యసనంతో విసిగిపోయి ఆత్మహత్య చేసుకున్న వృద్ధ దంపతులు, ఇలాంటి ఘటనలు కేరళలో పెరిగిపోయాయి. కొచ్చి లేదా ఇతర ప్రధాన నగరాల్లో సూపర్ బైక్ వేగంగా వెళ్తుంటే అది డ్రగ్స్ క్యారియర్ అయి ఉండొచ్చు.
ఈ నెట్వర్క్లో పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసు గల యువకులు డెలివరీ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. ఒక్కో డెలివరీకి వెయ్యి రూపాయల నుండి నాలుగు వేలు వరకు సంపాదిస్తున్నారు. క్యూఆర్ కోడ్ల ద్వారా పేమెంట్స్ తీసుకుంటున్నారు. క్రిప్టో కరెన్సీలను ఉపయోగించి darkweb ద్వారా లావాదేవీలు జరుగుతున్నాయి. జర్మనీ, ఫ్రాన్స్, థాయిలాండ్ వంటి దేశాల నుండి కొరియర్ సర్వీసుల ద్వారా డ్రగ్స్ వస్తున్నాయి. పాఠశాల విద్యార్థుల్లో డ్రగ్స్ వాడకం పెరిగిపోవడంతో డ్రగ్ టెస్ట్ కిట్ల అమ్మకాలు పెరిగాయి. విద్యార్థులు గ్యాంగ్ వార్ల వంటి హింసాత్మక ఘటనల్లో పాల్గొంటున్నారు. డ్రగ్స్ సరఫరా చేసే నెట్వర్క్ల్లో డాక్టర్లు, కాలేజీ విద్యార్థులు, జంటలు, తోబుట్టువులు కూడా ఉన్నారు. ముప్పై సంవత్సరాల సర్వీస్ తర్వాత సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా రిటైర్డ్ అయిన మాజీ ఐపీఎస్ అధికారి కేజీ సైమన్ మాట్లాడుతూ కేరళలో డ్రగ్స్ వాడకం ప్రమాదకర స్థాయికి చేరుకుందని అన్నారు. పన్నెండు సంవత్సరాల క్రితం త్రిస్పూర్లో కమిషనర్గా ఉన్నప్పుడు కేరళలో పెరుగుతున్న డ్రగ్స్ వాడకం గురించి ఒక నివేదికలో హెచ్చరించారు. అప్పట్లో గంజాయి ఎక్కువగా వాడేవారు, ఇప్పుడు పరిస్థితి చాలా భయంకరంగా మారింది అని ఆయన అన్నారు. విద్యార్థులు డ్రగ్స్ రవాణాలో పాల్గొనే గోండాలతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. నేరస్తులు పిల్లలను డ్రగ్స్ విక్రేతలుగా ఉపయోగిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి విజయన్ మాట్లాడుతూ కేరళలో డ్రగ్స్ బెడత ప్రపంచ ధోరణిలో భాగమని అన్నారు. యుఎన్డిపిలో ఆసియా పసిఫిక్ ప్రాంతానికి మాజీ సీనియర్ సలహాదారు జి ప్రమోద్ కుమార్ ఈ వాదనను ఖండించారు. పంతొమ్మిది వందల డెబ్బైలలో ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ వాడకం పెరిగింది. కానీ కేరళ దాన్ని విజయవంతంగా అడ్డుకుంది. రాష్ట్రం ప్రజల్లో పెరుగుతున్న ఆకాంక్షలను తీర్చడానికి తగిన అవకాశాలు లేని ప్రాంతంగా మారింది. నాణ్యమైన ఉన్నత విద్య, ఉద్యోగాలు లేకపోవడంతో నిరాశ చెందిన సమాజం ఈ దిగజారుతున్న స్థితికి చేరుకుందని ఆయన అన్నారు. తిరువనంతపురం కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ మాట్లాడుతూ కేరళలో డ్రగ్స్ బెడత చాలా తీవ్రమైన పరిస్థితి అన్నారు. నేను పార్లమెంట్లో కూడా ఈ సమస్యను లేవనెత్తాను. అధికారుల నుండి సంతృప్తికరమైన స్పందన రాలేదు. కేరళలో డ్రగ్స్ పై యుద్ధం చేయాలి అని శశి థరూర్ అన్నారు. అధిక నిరుద్యోగిత రేటు, యువత డ్రగ్స్ వంటి వినోదాల కోసం చూడడం పెరుగుతోందని ఆయన అన్నారు. కేరళ డ్రగ్స్ సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. దాన్ని తిరస్కరించడం సరైనది కాదు. డ్రగ్స్ దుర్వినియోగాన్ని ఎదుర్కోవడం ఒక సంక్లిష్టమైన సవాలు. ఈ యుద్ధానికి విస్తృతమైన అణచివేత, బలమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్, బహుళరంగ విధానం, స్పష్టమైన విధానం అవసరం. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం, పోలీసులు, విద్యా సంస్థలు, తల్లిదండ్రులు, సమాజం మొత్తం కలిసి కృషి చేయాలి. యువతకు సరైన మార్గనిర్దేశం చేయాలి. వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే నష్టాల గురించి అవగాహన కల్పించాలి. కేరళను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి మనమందరం కలిసి పోరాడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.